విషయాలు తెలుసుకున్నట్టుకు తండ్రి ప్రభా, ఈ విధంగా ఇటు రీతిగా తండ్రి ప్రభా సహోదరులను మేము అందరం కూడా ఏకమై కూడుకొని తండ్రి ప్రభా మేము మీ ఆటలో ఉండడానికి సిద్ధంగా ఉన్నాం తండ్రి ప్రభా. దేవ మీరు మాతో మాట్లాడండి, మాలో హృదయ ఆలోచనలను కదిలింపజేయండి తండ్రి ప్రభా. మీరు మాట్లాడుతున్నప్పుడల్లా తండ్రి ప్రభా ప్రతి మాటను గ్రహించే శక్తిని దయచేయండి. ఆ మాటలు మా హృదయంలో పెట్టుకుని తండ్రి ప్రభా, మీ ప్రేమ చేత మీరు ఇచ్చిన పరిశుద్ధతను పెట్టే తండ్రి ప్రభా, మీరు ఇచ్చిన నీతిని పెట్టే ప్రభా కొనసాగించే కృప కూడా దయచేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. బలహీనుల కొరకు కూడా ప్రార్థన చేస్తుంది తండ్రి ప్రభా. ఏదేమైనా తండ్రి ప్రభా, ఇది ఈ లోకముందు బ్రతుకుతున్న ప్రతి బ్రతుకు ప్రతి క్షణం తండ్రి ప్రభా, ఇది మీరు ఇస్తే తండ్రి ప్రభా మేము పొందుకున్నాం తప్ప ఏది కూడా మా నుండి మాకు కష్టాన్ని బట్టో మాకు మా క్రియలను బట్టి తండ్రి ప్రభా ఏది మేము సాధించలేదు తండ్రి ప్రభా. అయ్యా ఇదిగో మీరు చూపిస్తున్న కృపను బట్టే తండ్రి ప్రభా మేము నడుస్తున్నాం తండ్రి ప్రభా. అలాగే ఎవరైతే బాధల్లో, వేదనలో, దుఃఖాల్లో ఉన్నారో తండ్రి ప్రభా, వారందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకు తండ్రి ప్రభా, ప్రతి కార్యం చేయవాడు నువ్వు అన్నావు తండ్రి. కార్యం వెనక తండ్రి ప్రభా నీ అద్భుత దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని నమ్ముతున్నాను తండ్రి ప్రభా. అయ్యా బలహీనంలో ఉన్న కుటుంబం కొరకు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభా, మీ వర్తమానం చేత మేమందరం బలపట్టుకు అయ్యా అనేక విషయాల చేత మా కార్యములు కూడా సరిదిద్దుకున్నట్టుకు కృప దయచేయమని శుద్ధమైన నామను బట్టి ప్రార్థన మిక్కిలి వినయ విధేయతతో మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం పర్లకనే తండ్రి, ఆమేన్.
మంచిదండి. ఇంతవరకు కీర్తనలు పాడి వాక్య నిమిత్తం ప్రార్థించిన వారికి కూడా శంకర్ గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 206 పేజీ కొత్త నిబంధన. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 38వ వచనం వాక్య పఠనంగా నేను చదువుతున్నాను. 3 వారాల నుంచి ఇది నేను చదువుతున్నాను. ఇది 4వ వారం. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనం విందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఈ స్థలాన్ని ప్రియ పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని నీ ఆత్మ ద్వారా సందేశాన్ని దయచేయమని, నీ ఆత్మ సహాయమును, ప్రత్యక్షతను, వాక్శక్తిని మీరు మాకు అనుగ్రహిస్తామని, చేరువస్తున్న ప్రజలందరికీ నీ ఆత్మ సహాయమును ప్రసాదిస్తూ దేవా, ఏ వాక్యం వచ్చినా అంగీకరించే మనసు, గ్రహించే హృదయము, కృపను సత్యముగా గ్రహించుటకు మీరే ద్వారాలు తెరుచుదురుగాక అని ప్రార్థిస్తూ స్తుతిస్తూ యేసు ప్రభు వారి నామం పేరట సహాయం కోరుకునిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి, అలాగే ఒక స్థలానికి ఆసక్తిగా వాక్యం వినుటకు చేరువచ్చిన దేవుని ప్రియులు, దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం. గతించిన 3 వారాలుగా నేను ఇదే వాక్యం చదివించి చెప్తున్నాను. నా ఎదుట నీతిమంతుడైన వాడు దేవుడు ఏమని చెప్తున్నాడు? విశ్వాస మూలంగా జీవించాలని చెప్తున్నాడు. విశ్వాస మూలంగా జీవించకపోతే దేవునికి ఏమైనా సంతోషం ఉంటుందా? ఉండదని చెప్పాడు అక్కడ. ఈరోజు చూడండి, నేను ఇది మా ఎర్రపోతవరం తెలుస్తున్న వర్తమానమే, ఇంజనీర్లో కూడా తెలుస్తున్న వర్తమానమే. ఇక్కడ మీరు ఇంకా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం దేవుని ఎదుట నీతిమంతులు అయ్యాం. దేవుని ఎదుట నీతిమంతులు మనం ఎలాగయ్యాం? ఆయన కృప ద్వారానే నీతిమంతులుగా తీర్చబడ్డాం. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు ఎదుట, దేవుని ఎదుట మనం నీతిమంతులు అయ్యామో, జీవించే క్రమం ఏది? విశ్వాస మూలంగా జీవించాలని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు మనం యేసు ప్రభుని విశ్వసించాం. ఎలా విశ్వసించాం? రక్షణ ఒక మనిషికి నీతి, పరలోకం ఎలా కలిగిద్ది? సుబ్రహ్మణ్యం చెప్పాలి, ఎలా కలిగిద్ది? యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. మా దేవుడు వింటున్నావా? యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. నా కొరకు ఏం పెట్టారు? ప్రాణం. ఆయన రక్తాన్ని కార్చింది ఎందుకు? మన మంచితనాన్ని బట్టి, మన క్రియలను బట్టి ఎప్పటికీ మనం నీతిమంతులం కాలేమని యేసు ప్రభు వారి లోకానికి వచ్చి రక్తాన్ని కార్చారు. దాన్నే గలతీయులకు రాసిన పత్రిక 2 చివరి వచనంలో ఏమన్నాడంటే, నీతి నీ క్రియల వలనైతే, నీతి నీ మంచితనం వలనైతే, ఆ పక్షమందు యేసు ప్రభు వారి లోకానికి రావాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఆయన ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏం లేదు. ఆయన ఈ లోకానికి రాకముందు ఏముంది? ధర్మశాస్త్రం ఉంది. ధర్మశాస్త్రం వలన ఎవరైనా నీతిమంతులు అయిపోతే, ఒక మనిషి క్రియల వలన నీతిమంతులు అయిపోతే, ఒక మనిషి మంచి పనులు నీతిమంతులు అయిపోతే, యేసు ప్రభు వారి ఈ లోకానికి రావడం, 33.5 సంవత్సరాలు జీవించడం, సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టడం, రక్తాన్ని కార్చడం, ఇదంతా ఎందుకు? నిష్ప్రయోజనం అని చెప్తున్నాడు ఆయన. కాబట్టి మీరు గమనించండి, యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టారు, మూడో దినాన తిరిగి లేచాడు అని ఎప్పుడైతే ఆయన సిలువ కార్యం మనం ఒప్పుకుంటామో మనకేం కలిగిద్ది? నీతి కలిగిద్ది, రక్షణ కలిగిద్ది, పరలోకం కలిగిద్ది అని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి, తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం.
మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడని చెప్పాడు. మనం ఎలా నీతిమంతులుగా తీర్చబడ్డాం? కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డామని వాక్యం చెప్తుంది. నేను చెప్తున్నాను గతించిన కొంతకాలంగా, కృప అంటే ఏంటి? మనుషులు చేయలేనిది దేవుడు చేసేది. మామగారు అర్థమైందా? మనం చేయలేనిది దేవుడు చేసేదే కృప అంటారు. అందుకనే గమనించండి, ఇశ్రాయేలు ప్రజలను కూడా ఆయన కృపచేతనే ఎర్ర సముద్రం దాటించాడు. ఎర్ర సముద్రం దాటిన తర్వాత వాళ్ళు పాట పాడారు ఏమని? నీ కృప ద్వారానే మేము విమోచించబడ్డాం, నీ కృప ద్వారానే ఎర్ర సముద్రం దాటాం అని ఒప్పుకున్నారు వాళ్ళు. పాట కూడా పాడారు నిర్గమకాండం 15వ అధ్యాయంలో. తర్వాత దేని వైపుకి వెళ్ళిపోయారు వాళ్ళు? సామర్థ్యం వైపుకి వెళ్ళిపోయారు. ఈరోజు మీరు గమనించండి, కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. జీవించడానికి కూడా మనకి ఏం అవసరం? కృపే అవసరం. ఈరోజున మనకు కృప అనేది చాలా అత్యవసరం, చాలా అవసరం అన్నమాట. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా ఎదుట మీరు నీతిమంతులు అయ్యారు, జీవించే క్రమం ఏది? విశ్వాస మూలంగా జీవించండి. జీవించకపోతే నా ఆత్మకు సంతోషం ఉండదని చెప్పాడు. కాబట్టి మీరు గమనించండి, ఈరోజు మనుషుల జ్ఞానం ఉందా, దేవుని జ్ఞానం ఉంది. మనుషుల సామర్థ్యం ఉందా, దేవుని సామర్థ్యం ఉంది. అందుకనే ప్రభు ఏం చెప్పాడంటే, చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. విశ్వాసము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకునక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని చెప్పాడు. అంటే మన విశ్వాసం ఎవరిని ఆధారం చేసుకోవాలి? దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి, దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి తప్ప మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదని చెప్తున్నాడు. ఈరోజున మనం మనుషుల జ్ఞానాన్ని బట్టి ఆధారం చేసుకుని ముందుకెళ్ళాం అనుకోండి, అది మన సామర్థ్యం అవుతుందా, దేవుని సామర్థ్యం అవుతుందా? మన సామర్థ్యం అవుతుంది. అందుకని ప్రభు ఏమంటున్నాడు అక్కడ? మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకునక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలని చెప్తున్నాడు. అలాగే సామెతల గ్రంథం చూడండి. సామెతల గ్రంథం కూడా ఈ మాటను పోలిక మాట ఉంటుంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం చదవండి. సామెతల గ్రంథం 3:5. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక అని చెప్పాడు. మన స్వబుద్ధిని ఏం చేయకూడదంట? ఆధారం చేసుకోకూడదంట. గతించిన వారం అంత ముందు వారం విన్నాం మనం, ఏమని? ఇశ్రాయేలు ప్రజలు వారు స్వబుద్ధిని నమ్ముకున్నారు తప్ప దేవుని శక్తిని నమ్ముకోలేదు. వారు అని పాట పాడారు. కానీ యొర్దాను దాటే ముందు, కానానులోకి అడుగు పెట్టే ముందు వారు దేవుని జ్ఞానాన్ని ఆధారం చేసుకోలేదు. వారు మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నారు కాబట్టి కనాను దేశంలో వారు అడుగు పెట్టలేకపోయారు. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, మనకి చాలా సింపుల్గా వాక్యం అర్థమవుతుంది ఏంటంటే, కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. జీవించడానికి కూడా ఏం అవసరం? కృప అవసరం. ఇప్పుడు నేను మాట చెప్తాను ఏమనంటే, ఇప్పుడు మనం విమోచించబడింది పాపం నుంచి విమోచించబడి నీతిమంతులుగా తీర్చబడి పరిశుద్ధులుగా చేయబడి పరలోకంలో కూర్చుండబెట్టే స్థితిని ప్రభు ఇచ్చాడు కదా. ఇప్పుడు నా కొరకు నా భార్య ప్రాణం పెట్టినా నాకు నీతి రాదు. నా భార్య కొరకు నేను ప్రాణం పెట్టినా నా భార్యకి నీతి రాదు. నా పిల్లల కొరకు నా భార్య నేను ప్రాణం పెట్టినా నీతి రాదు. ప్రభు మనకి ఎంత గొప్ప కార్యం చేశాడంటే, మన పక్షమున ప్రభు ఈ లోకానికి వచ్చి ఏమయ్యాడు? ఆయన బలి అయ్యాడు. మన పాపాలని ఆయన మీద వేసుకొని ఆయన మన కొరకు బలి అవ్వడం ద్వారా ప్రభు యొక్క నీతిని దానంగా ప్రభు మనకే ఇచ్చాడు. ఇచ్చిన వాడు మనకి ఏం చెప్తున్నాడు అంటే, ఆయనకి సంఘంలో ఉన్న మనం అందరము ఆయనకే ప్రాముఖ్యత కలగాలని చెప్తున్నాడు. చూడండి ఒక మాట, కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం చదవండి. మొదటి అధ్యాయం 18వ వచనం. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము అని చెప్పాడు. ఇప్పుడు సంఘానికి ఎవరంట శిరస్సు? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు మనందరికి ఆయనే శిరస్సు. మనం ఎవరికి లోబడాలి? ప్రభువుకే లోబడాలి. ప్రాముఖ్యత ఎవరికి ఇవ్వాలి? మీరు గమనించండి, ఎప్పుడైనా మన జీవితాల్లో ఫస్ట్ స్థానం ప్రాముఖ్యత ప్రభువుకి మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు నా భార్య నాకు ప్రాముఖ్యుడు నువ్వే ఉన్నావు అంటే నేనే ఉన్నావని అన్నది అనుకుంటే తప్ప రైటా? తప్పే. ఎవరు ఏమనాలి? నా భార్య నాకు ప్రాముఖ్యత ప్రభు అని చెప్పాలి. ఇప్పుడు నేను నాకు ప్రాముఖ్యత నా భార్య అన్నాను అనుకుంటే తప్ప రైటా? మనకి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ప్రాముఖ్యత ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు. ఈరోజున కృప జీవించడానికి కూడా ఏమిస్తున్నాడు? కృపనే ఇస్తాడు. ఈరోజు మీరు గమనించండి, ఇప్పుడు అర్థమవుతుంది చాలా గ్రామాలు ఏమనంటే, గతంలో ఏం పెట్టుకున్నారు అంటే ధనం ఉంటే అన్నీ వస్తాయి అనుకున్నారు. ధనం ఉంటే అన్నీ వస్తాయా? రావు. నేను మాట చెప్తాను, నేను ఎప్పుడు చెప్తాను ఏమనంటే, ఎవరు 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ, ఆమె గురించి ఏం రాయబడింది తెలుసా? అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడిందని రాయబడ్డది. రాయబడిందా? రాయబడింది. తర్వాత ఏమని రాయబడింది? ఆమెకున్న ధనమంతా వ్యాయామం చేసుకుని మరింత సంకటపడిందంట.
ధనం ఏమన్నా ఆమెని ఆరోగ్యం ఇచ్చిందా? ఇవ్వలేదు. వైద్యులు ఏమన్నా ఆరోగ్యం ఇచ్చారా? ఇవ్వలేదు. కానీ ఆమె ఎవరు గుర్చిందంట? ఎవరో చెప్పారంట ఆమెకి ఏమని? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు గురించి ఎప్పుడైతే చెప్పారో అప్పుడు ఆమె విశ్వాసం తెచ్చుకొని ఆయన వస్త్రపు ముట్టితే నాకు స్వస్థత కలుగుద్దని ఆయన దగ్గరికి వెళ్ళింది, స్వస్థత పొందుకుంది. ఈ రోజున మీ గ్రామంలో అనేది కాదు, కానీ నేను ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త చెప్తున్నప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఏంటంటే, ధనం ఒకటే ప్రాముఖ్యత కాదు, ఆయన కృప ఆయన దయ కూడా మనకు అవసరం అనేది ఈరోజు చాలా మందికి అర్థమవుతుంది. కాబట్టి మీరు గమనించండి, నేనేం చెప్తానంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నవారు ఎక్కువ శాతం ప్రభువుని విశ్వసించి రక్షణ మార్గంలోకి వచ్చిన వారమే. ఇప్పుడు ఎలా రక్షించబడ్డాం మనం? కృప ద్వారా రక్షించబడ్డాం. మీలో ఎవరికైతే కృప అవసరం లేదో చేయొత్తానంటే ఎవరైనా ఎత్తుతారా? ఎవరు ఎత్తరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏం అవసరం మామగారు? కృప అనేది అవసరం, అత్యవసరం. ఇప్పుడు ఈ కృప మనకి జీవించడానికి అవసరం కాబట్టి నాకు 35 సంవత్సరాలు, నేను ఇంకొక 35 బతుకుతాను అనుకోండి. ఇప్పుడు మాట చెప్తాను నేను మీకు అర్థమయ్యేలాగా. సౌలు 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు పాత నిబంధనలో ఉన్న సౌలు. కానీ ఆయనకు తోడై ఉన్న కృప 2 సంవత్సరాలే ఉందంట. ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాలు ఉందంట. 38 సంవత్సరాలు ఆయనకు కృప లేదు. నేనేమంటానంటే సౌలు గురించి, దావీదు గురించి బైబిల్ ఏం రాయబడిందంటే, సౌలు కృపను దుర్వినియోగం పరుచుకున్నాడు, అంతకంతకే నీరసిల్లిపోయాడు. దావీదు కృపను పొందుకున్నాడు, అంతకంతకు ప్రబలాడు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మన జీవితాల్లో కృప అనేది చాలా అవసరం అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన మనం ఆయన కృప ఎలాగ ఆయన కృపను పొందుకుంటాం అనేది మనం ఎక్కువగా ఆలోచించాలి తప్ప మనం చేసే పనుల వల్ల మన కృపను పోగొట్టుకోకూడదు. పోగొట్టుకోవచ్చా? పోగొట్టుకోకూడదు. కృపను పొందు 100కు 100 కృపను ఎలా పొందుకోగలను అని ప్రయత్నించాలి తప్ప 100లో 50 సంపాదించుకొని 25 కృపను పోగొట్టుకోకూడదు. పోగొట్టుకోవచ్చా? పోగొట్టుకోకూడదు. కృపను పోగొట్టుకున్న వారు చూడండి, ఆ బైబిల్లో గలతీయులకు రాసిన పత్రిక, ఎవరు పోగొట్టుకుంటారో కృపను మనం జాగ్రత్తగా విందాం. 5వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం చదవండి. నీతిమంతులను తీర్చబడేవారు ఎవరో వారు క్రీస్తులో నుండి భక్తిగా ఏరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారని చెప్పాడు. ఇప్పుడు ఒక మాట చెప్తాను. గలతీయులలో సంఘానికి గలతీయులకు రాసిన పత్రిక రాస్తూ పౌలు గారు ఏం రక్షించబడిన మనందరం కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులుగా తీర్చబడి కూడా ధర్మశాస్త్రం వలన మనం నీతిమంతులుగా అవ్వాలని ప్రయత్నించామనుకోండి, కృపలో నుండి పడిపోతామా? కృపలోకి ముందుకెళ్తామా? కృపలో నుండి పడిపోతామని వాక్యం చెప్పింది. ఇది మీకు అర్థమైంది కదా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మనం విందాం. గలతీయులకు రాసిన పత్రిక 4 అన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములు లోబడి దాసులు మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులైతిరి. కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత బలహీనమైన నిష్ప్రయోజనమైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునపటేలా, మర దానికి దోషులై ఉండగోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుచున్నారని చెప్పాడు. మీరు గమనించండి దేవుని వాక్యాన్ని. ఈరోజున దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే, ఆ పెద్దమ్మలు మీరు ఇద్దరు విందాం. కృపను మనం జీవిస్తున్నప్పుడు ఎలా పొందుకుంటామని మనం ఆలోచించాలి తప్ప, కృపను ఏం చేస్తే కోల్పోతారని దేవుని వాక్యం చెప్పిందంటే, ముందు నేను ఏం చెప్పాను? మనం నీతిమంతులమయ్యామని సంగతి అర్థం కాక ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులు అవ్వాలని ప్రయత్నిస్తే, మనం ఒకప్పుడు దేవుని ఎరగనప్పుడు లోక మూల పాఠములు తట్టున్నామా లేదా? ఉన్నాం. అదే మూల పాఠములు తట్టు మళ్ళీ మీరు తిరిగితే కృపలో నుండి పడిపోతారని వాక్యం చెప్తుంది. ఇది మీకు ఎలా అర్థం కావాలంటే, శుక్రవారం మంచిది కాదు, మంగళవారం మంచిది కాదు. ఇప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఒకప్పుడు మనం దేవుని ఎరగనప్పుడు మూల పాఠాలు తట్టున్నాం. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, అర్థం చేసుకోండి. ఇందాకనే మన ముందు ఎంతున్న వాక్యాలు ఏమయ్యారు మీరు? మృతులైపోయారని చెప్పాడు. మృతులైపోయిన వారికి ఇప్పుడు జీవిస్తున్నది ఎవరు? మన యందు క్రీస్తే జీవిస్తున్నాడు. మూల పాఠాలు తట్టు ఏమన్నా మనకు అవసరం. ఎగ్జాంపుల్ గా సౌలు కృపను దుర్వినియోగం పరుచుకున్నాడు, వ్యర్థంగానే జీవించాడు. కృపను చెప్తున్నారంటే ఇలా అన్నారనమాట. ఏమన్నారంటే, మీరు ప్రభువుని విశ్వసిస్తే నీతిమంతులు అయిపోయారా, రక్షించబడిపోయారా? లేదు లేదు, మీరు సున్నతి పొందితేనే కానీ అది ఆయన ప్రభు రక్తం ద్వారా వచ్చింది కాబట్టి ఏమీ పోదు. లోక మూల పాఠాలు తట్టు తిరిగి లోకంలో ఉన్న వాటిని మనం ఆశ్రయిస్తే రక్షణ పోదో, నీతి పోదో, పరలోకం పోదో. కానీ ఏం పోద్దో చెప్తున్నప్పుడు అవసరమే. ప్రతీది కూడా ఆయన కృప మనకే అవసరమే. ఆయన ఏమన్నాడంటే, చూడండి నేను ఒక మాట చెప్తున్నాను మీకు గలతీ సంఘస్థులారా, మీరు సున్నతి. ఆ అన్నయ్య వాళ్ళ కుమారుడు ఏమడిగాడంటే, వాళ్ళ పేర్లు నేను చెప్పను కానీ, ఆ బాబాయ్ అన్నాడు, ఏంటి బాబు చెప్పమంటే, మా నాన్న ఇప్పుడు మీరు వర్తమానం వచ్చింది, ఏమని వచ్చింది? విశ్వాసం ఉంచి. ఆయన కోపం వస్తుంది అనమాట హృదయంలో. అప్పుడు నేను అన్నాను, మీ అబ్బాయి చెప్పింది ప్రభు మంచి తలంపు ఇచ్చాడు, నువ్వేమి కోపం తెచ్చుకోక హృదయంలో పడ్డాను, నాకు జీవితంలో కూడా కృప అవసరం అని నాకు అర్థమైంది. రోజు ప్రభువా నీ కృప కావాలి నాకు, నీ కృప కావాలని అడుగుతున్నాను. ఆయన కృపకు దూరం అయిపోతే నాకు అదేమొద్దు. ఇక్కడ నుంచి అయినా ఎవరు ఏది చెప్పేస్తే అది చేసేయడం కాదు, మనం ఎవరు ఏది చెప్తే అది చేయడం కాదు. మీకు ఇంకో విషయం తెలుసా, మీరు సాత్వికమైన మనసుతో అంగీకరించండి, కోల్పోతాం ఖచ్చితంగా. అది మనం కోల్పోవాలా? కోల్పోకూడదు, పొందుకోవాలి తప్ప మనం కోల్పోకూడదు. కాబట్టి మీరు గమనించండి, ఆయనను అనుసరింపక మనుషుల ప్రారంభాచారమును అనగా ఈ లోక సంబంధం అని చెప్పాడు. చెప్తూ మళ్ళీ ఏమన్నాడు? అదే 2వ అధ్యాయం 20 వచనం కానీ చదవండి. మీరు క్రీస్తుతో మీరు దేవుని వాక్యాన్ని గమనించి, ఈరోజున ఎప్పుడైనా ఈ వాక్యం విన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు సేవకులు చెప్తారు, ప్రతి సంఘంలో కూడా చెప్తారు ఏమని, ఆచరించకుండా ఉంటేనే మనం ఏం పొందుకోగలుగుతాం? ఆయన కృపను పొందుకోగలుగుతాం. అందుకని ఏం చెప్తున్నాడు ఆయన? నేను మాట అన్నాను ఇందాకేంటి, 3-4 వారాల మటు ఇచ్చి ఇక్కడ ఏ వర్తమానం ఇచ్చాడు ప్రభు? నా గమనించండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను ఏమనంటే, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుంది కాబట్టి అనేక వైద్యుల చేత యేసు ప్రభుని గురించి విని ఆయన వస్త్రపు చెంగు ముట్టినా నాకు స్వస్థత కలుగుద్దని వెళ్ళింది. నేను ఒక మాట చెప్తాను వినండి. ఆయన వస్త్రపు చెంగు శరీరం ప్రభు రక్తం గురించి చెప్పాను. చెప్పిన కొన్నాళ్ళకి ఏమైందంటే ఒక చిత్రం జరిగింది. నా కాళ్ళు లాగేసింది. నేను చాలా ఇబ్బంది పడిపోయాను. ఈ లాగడం అంటే ఏ రేంజ్లో అనుకుంటున్నారు? చిన్న గారికి లాగింది కదా, ఏదో మేలు ఉందని నేను ఆ రోజున ఆ టాబ్లెట్స్ అన్ని కొనుక్కున్నాను. కానీ అస్సలు నాకు ఆ కవర్ మీద దాని మీద ఇంట్రెస్ట్ లేదనమాట. నేను అనుకుంటున్నాను అనమాట, ఇది వేస్ట్ అయిపోద్ది ఖచ్చితంగా, నాకు ఆ తలంపు ఇచ్చాడంటే ప్రభు అని. నేను ఇంటికి వెళ్ళి ఆ ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని ఎప్పుడైతే అరేంజ్ చేసుకున్నానో ఆ రోజు ఎప్పుడైతే ప్రభు శరీరానికి బలహీనత అంతా పోయింది. కాలుకి సురుక్కు సురుక్కు అని మొత్తం వెళ్ళమని చెప్పారు అనమాట. తాళరే వెళ్ళి వాక్యం చెప్పండి నా బదులు నేను ఈ వారం వెళ్ళట్లేదని చెప్పారు. అక్కడికి నేను వాక్యం చెప్పడానికి వెళ్ళాను. ఆ రోజు నేను ఏం చెప్పనని నేను ఆలోచిస్తుంటే ప్రభు నాకు ఈ తలంపు ఇచ్చాడు, ప్రభు బల గురించి చెప్పమని ఇచ్చాడు. అక్కడ నేను ప్రభు బల గురించి చెప్పాను. నాకు అప్పటికి అక్కడ ఉన్న పరిస్థితులు ఏమీ తెలియదు. అక్కడికి వెళ్ళడం, వాక్యం చెప్పి వచ్చేయడమే కదా నా ఉద్దేశం అని వెళ్ళాను. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సేవకుల ద్వారా వాక్యం వింటూ అక్కడ సంఘాన్ని కట్టాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. అప్పుడు నేను ప్రభు బల గురించి చెప్పాను. చెప్పి ప్రభు ఇంత సహాయం చేశాడు నా ఇష్టంలో, మా సంఘస్థురాలు కూడా ఒక ఆవిడ 6 నెలల్లో కట్టడం కాదు, 2 నెలల్లోనే మనం కట్టేవాళ్ళని అంత బలపరచబడిందంట వాక్యం. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, నాకు అలాగే ఎందుకు జరిగింది, నేను ఎక్స్పీరియన్స్ చేయాలి అది, అంతేనా? నేను అది పొందుకున్న తర్వాత నేను ఇతరులకు ఏం చేయగలుగుతాను, చెప్పగలుగుతానని. ఇప్పటికీ ప్రభు బల తీసుకుందో ఆమెకు దేవుడు చాలా స్వస్థతనిచ్చాడు. అక్క కూడా ఉంది, సుబ్బలక్ష్మి అక్క, అడగండి కావాలంటే నా మాట అబద్ధమైతే. ఏడ్చేసి చెప్పింది, నేను ఆదివారం తీసుకున్నాను, సోమవారం మంగళవారం చెక్ చేసుకున్నాను, నా నడుము నొప్పి అంతా పోయినట్టు సహాయం చేస్తే అప్పుడు తన భర్త ఆమె ఆలోచించుకొని, ప్రభు ఆ చర్చికి వెళ్ళి కానించి నేను ప్రభు బల్ల ప్రభు శరీరం తీసుకున్న కానించి ప్రభు నాకు చాలా సహాయం చేస్తున్నాడు అని చెప్పినప్పుడు నేను మొన్న కూడా చెప్పాను, ఈ లైటు కొన్ని అవసరమైనవి ఉన్నాయి ఆ పరిచర్యలు అన్నప్పుడు ఆమె తీసుకొచ్చే కృతజ్ఞతగా 5,000 రూపాయలు ఇచ్చింది. విశ్వాసం ఉంచితే స్వస్థత ఇస్తాడు. మనం అది రొట్టె అని ద్రాక్షరసం అని విశ్వాసం ఉంచకూడదు. మా సంఘంలో ఒక రోజున ఒక ఆమె కామెర్లు వచ్చినాయి, ఎవరో కాదులే మా మేనత్తే, కిన్ని రత్నం ఎంత బాగుండు. అందుకని ఈ రోజున మీరు గమనించండి, ఈ రోజున చాలా మంది ప్రభులో ఉన్నవారు కూడా బలహీనలు ఎందుకు అవుతున్నారు తెలుసా? కొరింథీలో ఉన్న, అందుకని చూడండి కొరింథీయులకు రాసిన పత్రికలు ఏం రాయించాడు చూడండి.
చూడండి, 11వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 29వ వచనం చదవండి. ఇంపక తిని తాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని చాగుని వివేచించకపోతే నష్టం ఉందా లేదన్నాడా? నష్టం ఖచ్చితంగా ఉందని చెప్పాడు. కాబట్టి మీరు గమనించండి, మనం ఎక్కువగా ప్రభు శరీరం, ప్రభు ఎప్పుడు కూడా ఆయన రక్తము ఆయన శరీరం అంటాం తప్ప రొట్టె ద్రాక్ష గల స్త్రీ, రక్తస్రావం గల స్త్రీ ఎవరో ప్రభు గురించి చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళింది ఆమె. ఆయన దగ్గరికి వెళ్ళి చాలా మంది జనులు ఉన్నారు. జనులు ఉన్నప్పుడు ఆమెకి ఏమి విశ్వాసం వచ్చింది? ప్రభు ఆమెను ఏమన్నాడు తెలిసిన తర్వాత, అమ్మా నీ విశ్వాసమే నిన్ను ఏం చేసింది? స్వస్థపరిచిందని చెప్పాడు. ఈరోజు ద్రాక్షరసం అని తినేస్తే మీలో బలహీనులు అయిపోతారు, ఇంకా రోగులు అయిపోతారు. కాబట్టి ఏం చేయాలి మీరు? ప్రభు శరీరం అని ప్రభు రక్తం అని విశ్వాసం ఉంచమని చెప్పాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తున్నాడంట. చిన్నప్పటి నుంచి పుట్టినది మొదలుకొని పెరిగిన దాని వరకు ఒక వ్యక్తి ఉన్నాడంట అక్కడ. వినుట వలన ఏం కలిగిద్ది? విశ్వాసం కలిగిద్ది. అది ఎవరి గురించి వినాలి? యేసు ప్రభుని గురించి. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థపరిచని అనలేదు. అన్నాడా? అనలేదు. ఆయన ఏమన్నాడు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని చెప్పాడు. ఇక్కడ పౌలు గారు ఏం చూస్తున్నాడు? ఏమంటున్నాడు అక్కడ? యేసు ప్రభుని గురించి చెప్తున్న సంగతులను విని విశ్వాసం తెచ్చుకున్నాడు. ఆ విశ్వాసాన్ని సేవకుడు పౌలు గారు చూసి ఇతనికి స్వస్థత పొందుకోవాలి. మనం మనుషుల జ్ఞానాన్ని నమ్మడం కాదు, దేవుని జ్ఞానాన్ని మనం ఏం చేయాలి? ఆధారం చేసుకోవాలి. మన విశ్వాసం మూలంగా జీవించాలి. మీరు ఒక మాట చెప్తాను గమనించండి. ఈరోజు డబ్బుని బట్టి అన్ని జరిగిపోతాయా? అంబా 1 నెంబర్ 2 అని అందరూ అనుకుంటున్నారు మమ్మల్ని. నేను ఒక మాట చెప్తాను, ఎంత కోట్లాస్తున్నా నాకు ఆరోగ్యము లేదని బాధపడుతూ చెప్తున్నాడు ఇంటర్వ్యూలో. ఆయన సత్తమ్మ గారు అని పెద్దమ్మ గారు గురించి ఊగుతున్నారు. నేను ముగించేస్తాను 5 నిమిషాలు, జాగ్రత్తగానండి. అంత బాగా పాడుతున్న ఆయన ఇప్పుడు మీరు గమనించండి, ఈరోజున డబ్బు ఉండొచ్చు, తప్పులేదు. ప్రభు ఏమంటున్నాడంటే అన్నిట్లకంటే ప్రాముఖ్యమైనది ఏంటి? ఆయన కృప. మనం లోక మూల పాఠాలు తట్టు తిరగకూడదు. ఇప్పుడు ఒక మాట చెప్తానండి, లోకంలో ఉన్నవారు ఎక్కువగా ఆచారాలు ఎందుకు ఆశ్రయిస్తారు? ఈ ఆచారాల జోలికి మనకే అవసరం లేదు, లోక మూల పాఠాల తట్టు అవసరం లేదు. కానీ వాక్యం విన్నా సరే నేను సింపుల్గా చెప్తున్నాను. రోమాపత్రిక ఈ మాట నేను చూపించి ముగిస్తాను.
ప్రవేశము గలవారమై ఇందులో నిలిచి ఉండుడి అని చెప్తున్నాడు. కృపలో నిలిచి ఉండండి అని చెప్తున్నాడు. దేంట్లో నిలిచి ఉండాలి? కృపలో నిలిచి ఉండండి అని చెప్తున్నాడు. కాబట్టి గమనించండి, నేను ముగిస్తున్నాను, మీకు హెవీ అవ్వకూడదు. మనం ఏం చేయబడ్డాం? నీతిమంతులుగా తీర్చబడ్డాం, కృప ద్వారానే విమోచించబడ్డాం. మనం జీవించడానికి కూడా ఏం అవసరం? కృప అవసరం. కృప అర్థాన్ని తీసుకెళ్లి ద్వారబంధాలకు రాసుకోమన్నాడు. ఇలాగ అడ్డంగా నిలువుగా రాసుకోమని చెప్పాడు. సంహారపు దూత వారి ఇంట్లో చొరబడలేదు. వారు గొర్రెపిల్ల అనేది చాలా మనకే అవసరం అని మీరు గ్రహించుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల వాక్యం సెలవిస్తుంది, మీ విశ్వాస మూలంగానే జీవించాలి తప్ప సామర్థ్యాన్ని బట్టి జీవించకూడదని నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. ఇంతవరకు భద్రపరచమని యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరట ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకునిస్తున్నాం.